RBI మరొక బాంబు పేల్చింది. అదేంటి అంటే RBI గవర్నర్ ఏమేమంటున్నారంటే, ఇప్పుడు యూపీఐలు అందరూ వాడుతూ ఉన్నారు, అంటే Phonepe కావచ్చు, Googlepe కావచ్చు, ఎట్సెట్రా ఏదైనా కావచ్చు, ఇవన్నీ వాడుతున్న వాళ్ళందరూ కూడా ఫ్రీగా వాడుకుంటా ఉన్నారు. ఫ్రీ శాశ్వతమైంది కాదు. కాబట్టి ఏం చేస్తామంటే భవిష్యత్తులో వీటి మీద ఛార్జీలు విధిస్తాం, లేనట్టయితే మేము డబ్బులు పే చేయాల్సి వస్తుంది, గవర్నమెంట్కి నష్టం వస్తూ ఉంది. సో ఇది తాత్కాలికంగా ఓకే, కానీ భవిష్యత్తులో మాత్రం వీటి మీద ఛార్జీలు పెట్టబోతూ ఉన్నాం, ఏది ఫ్రీగా ఇవ్వం మేము అని చెప్తా ఉన్నారు. కరెక్టే. కాకపోతే ఇప్పటికే మీరు జిఎస్టీని పెట్టేసి కర్ణాటక రాష్ట్రంలో ఉద్యమం చేసే స్థాయికి తీసుకొచ్చిండ్రు. ఏమని చెప్తా ఉన్నారు? అంతా మీ సౌలభ్యం కోసమే, మీ సేవ కోసమే అని ప్రజలకు చెప్పి, మీరు తప్ప మా సౌలభ్యం కోసం, మా డెవలప్మెంట్ కోసం అని మీరు చూసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఒక అత్యధిక ఉన్నత స్థాయిలో కూర్చున్న వ్యక్తులు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే ప్రజల బాధలు కానీ, ప్రజల సమస్యలు కానీ ప్రజలు పట్టించుకోరు. వీళ్ళు చెప్పేది మాత్రం ప్రజల కోసమని, ఆ తర్వాత వాళ్ళు చేస్తుంది వాళ్ళ is of work, అంటే వాళ్ళ పని ఈజీగా అవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానివల్ల ప్రజలు కష్టపడుతుంటే మాకేం సంబంధం, మీ చావు మీరు చావండి అన్నట్టుగానే వీళ్ళ వ్యవహారం ఉంది. దాన్ని కంట్రోల్ చేసే పొలిటికల్ సిస్టమ్ కూడా లేదు ఈరోజు. అంటే పొలిటికల్గా వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు వాళ్ళు చేస్తారు, వాళ్ళు is of డెవలప్మెంట్కి వాళ్ళు వెళ్తారు, దానికి చెప్పేది డెవలప్మెంట్ యాక్టివిటీ. అలాగే అధికారులు ఆ మాటలు విని వచ్చి కూర్చొని మేము చాలా మేధావులం, మేము దేవతాపుత్రులం అని వీళ్ళ నాటకాలు వీళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అమాయకులు ఎవరు అంటే ప్రజలు. వీళ్ళ పరిస్థితులు ఏంది, వీళ్ళ స్థితులు ఏంది, గతులు ఏంది తెలియదు. అలాగే వచ్చేసిన తర్వాత ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో జిఎస్టీకి వ్యతిరేకంగా చిన్న వ్యాపారులు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మాకు క్యాష్ ఇస్తే తప్పితే మేము తీసుకోము, మీరు Phonepeలు యూపీఐ చేస్తే మాకు సంబంధం లేదని చెప్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి అడ్డగోలుగా తక్కువ అమౌంట్ వాళ్ళకు కూడా జిఎస్టీ నోటీసులు పంపించింది, లక్షల కొద్ది రూపాయలు కట్టాలని. దాంతో వాళ్ళు వ్యతిరేకించారు. ఈరోజు ఉద్యమాలు చేసే పరిస్థితికి వచ్చి మేము తీసుకోమని చెప్తా ఉన్నారు. సో మీరు అనలేరు కదా, మీరు డబ్బులు ఇవ్వద్దు అని చెప్పలేరు కదా. అంటే మీరు ప్రజల మీద ఉక్కుపాదాన్ని మోపి ఆర్థికంగా ఇబ్బందులు పెడదామని ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయా? అది డెవలప్మెంట్ యాక్టివిటీ అనుకుంటున్నారా మీరు? అంటే అవునని అనిపిస్తూ ఉంటుంది. అధికారులు బాధ్యత లేకుండా ఉన్నారు, ప్రభుత్వాల పేరు మీద వచ్చిన రాజకీయ నాయకులు బాధ్యత లేకుండా ప్రజలకు మీకోసం మేము ఉన్నామని చెప్తూ మీకు తప్ప మేము అందరికీ ఉన్నామని చెప్పుకుంటా ఉన్నారు. సో ఏదేమైనా రాజకీయ సిస్టమ్ కావచ్చు, అధికారులు కావచ్చు, అమాయకులైనటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టి రేట్లు అడ్డగోలుగా పెంచి పన్నును అడ్డగోలుగా వేసి అన్ని వ్యవస్థలన్నీ ప్రజలకు వ్యతిరేకంగా తయారు చేస్తూ ఉన్నారు. ఇది డెవలప్మెంట్ యాక్టివిటీ పేరు మీద. ఆధునిక యుగంలో ప్రజలకి మరింత లాభాలు జరగాలి తప్పితే మరింత నష్టాలు వచ్చే విధంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి, అలాగే అధికారులు వ్యవహరిస్తున్నారు. వీళ్ళంతా ఏమనుకుంటా ఉన్నారంటే మేము ప్రజల కంటే గొప్ప స్థాయిలో ఉన్నాం అనుకుంటున్నారు. కానీ వీళ్ళు పెట్టే పైసల వల్ల, వీళ్ళు పెట్టే భిక్షల వల్లనే మీ జీతాలు వస్తున్నాయి, మీ అధికారాలు వస్తున్నాయి. అది మర్చిపోయి మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ వీళ్ళని చాలా తక్కువ వాళ్ళని ప్రజలను అంచనా వేసుకొని వాళ్ళ బిహేవియర్ ఉంది. అది సమాజంలో మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఇది మారనంత వరకు చాలా ప్రమాదకరం. ఇది మారినాడు వీళ్ళకి ఏమంటారు, నామరూపాలు లేకుండా పోతారు వీళ్ళందరూ కూడా. అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలను గౌరవిస్తేనే సమాజంలో ఎవరైనా భద్రంగా ఉంటారు. లేనట్లయితే వీళ్ళకి అధికారాలు ఉండవు, ఈ పదవులు ఉండవు, ఈ గౌరవాలు దక్కవు, ఈ జీతాలు రావు. ఇది ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. Thank you very much.